హాయ్, నమస్తే. Welcome to my channel Nagendra Vepuri. ఈ ఛానల్లో మనం వ్యక్తిత్వ వికాసం గురించి, సక్సెస్ సీక్రెట్స్ గురించి, లీడర్షిప్ క్వాలిటీస్ గురించి మాట్లాడుకుంటున్నాం. సో ఈరోజు అటువంటి ఒక ముఖ్యమైన వ్యక్తిత్వ వికాసానికి సంబంధించిన అంశం మీద మాట్లాడదలుచుకున్నాను. ఎందుకంటే వ్యక్తిత్వ వికాసం అనేది బాల్యం నుంచే స్టార్ట్ అవుతుంది. వారికి చిన్నప్పటి నుంచి వారి యొక్క తల్లిదండ్రులను ఆదర్శంగా తీసుకుంటారు. తర్వాత ఇరుగు పొరుగు నుంచి, అలా బంధువుల నుంచి, మిత్రుల నుంచి, అలాగా సొసైటీ నుంచి, అలాగే స్కూల్కి వెళ్తే గురువుల నుంచి అనేక విషయాలు నేర్చుకుని వాళ్ళు క్రమక్రమంగా ఈ ప్రపంచాన్ని అర్థం చేసుకోవడం జరుగుతుంది. ఆ విధంగా వాళ్ళకి తెలివితేటలు వృద్ధి చెందుతాయి, వాళ్ళ లక్ష్యాలంటూ ఏర్పడతాయి, వాళ్ళకి కష్టపడి సాధించడం అనేది తెలుస్తుంది. అది కాకపోతే ఇప్పుడు మొక్కై వంగనిది మానై వంగునా అన్నారు కదా, అంటే చిన్నప్పుడే కనుక వాళ్ళని ఒక కంట్రోల్ చేసి మంచి క్రమశిక్షణతో పెంచి ఉండకపోతే పెద్దవాళ్ళు అయిన తర్వాత వాళ్ళు ఎవరి మాట వినరు. అల్లరి చిల్లరగా తయారై పోకిరీలుగా, జులాయిలుగా మారిపోయి తర్వాత సంఘ విద్రోహులుగా మారిపోయే అలవా అవకాశం ఎంతవరకైనా ఉంది. కాబట్టి ఒక పిల్లవాడిని చిన్నప్పటి నుంచి కూడా తల్లిదండ్రులకు వాళ్ళకి క్రమశిక్షణలో పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మంచి బుద్ధులు చెప్పాలి. ఒక కథ విషయానికి వస్తే, ఒక పిల్లాడు పొరుగింట నుంచి తోటకూర తెంపుకుని వచ్చాడట. ఆ తల్లి చూసి చాలా ఆనందించింది. అరే, ఎక్కడ తెచ్చారో భలే ఉందిరా తోటకూర అన్నది. ఆ ప్రశంస విని ఆ కుర్రాడికి అది చెడు అని అనిపించలేదు. ఓహో, తెస్తే బాగానే మెచ్చుకుంది కదా అని ఇంకా ఇంకా ఎక్కువ తేవడం మొదలెట్టాడు. అదే కాకుండా రకరకాల ఐటమ్స్ ఇంకా తెస్తూ ఉంటుంటే, అంటే దొంగిలించి తీసుకొస్తున్నాడు. తల్లికి ఆ విషయం తెలిసినప్పటికీ కూడా మందలించకుండా ప్రశంసించడం వల్ల ఆ కుర్రాడికి అది తప్పు అన్న విషయమే తెలియలేదు. అలాగా చాలా పెద్ద దొంగగా మారిపోయిన తర్వాత ఒకసారి పోలీసులకి దొరికాడు, తీసుకెళ్లి జైల్లో పడేశారు. అప్పుడు తల్లి జైలుకి వెళ్ళి వాడిని చూసి కన్నీళ్ళు పెట్టుకుంది. అప్పుడు ఆ పిల్లాడికి అర్థమైంది, ఏంటమ్మా నేను చేసిన పని తప్పు అని నువ్వు ఎప్పుడు చెప్పలేదు, తోటకూర తెచ్చినప్పుడే అది తప్పురా, దొంగతనం చేయకూడదురా అని చెప్పుంటే నేను దొంగగా మారకపోదును కదా, ఈరోజు నాకు ఈ అవస్థ వచ్చి ఉండకపోదు, నీకు ఈ కన్నీళ్ళ అవస్థ ఉండేది కాదు కదా అని అన్నాడు. అంటే ఇక్కడ తప్పు ఎవరిది? ఆ తల్లిది. ఆ పిల్లవాడికి తెలియని దశ నుంచి కూడా వాడు అలా పెరగడానికి కారకుడు ఆ తల్లే. కాబట్టి ఇది ప్రతి వారికి కూడా ఒక కుర్రాడు పెరిగి పెద్దయి దొంగగా మారుతున్నాడా, లేకపోతే ఒక హంతకుడిగా మారుతున్నాడా, రేపిస్ట్గా మారుతున్నాడా, ఇలాంటివన్నింటికి మూల కారణం బాల్యంలోనే క్రమశిక్షణ, అలవాట్లు, మంచి అలవాట్లు నేర్పకపోవడం. ఇది పెద్దలు తప్పు అని అర్థమవుతుంది కదా. ఇలా ఎంతమంది పెద్దలు తమ పిల్లల పట్ల బాధ్య బాధ్యతాయుతంగా ప్రవర్తిస్తున్నారు? అలాంటి వాళ్ళ పిల్లలు తప్పకుండా వృద్ధిలోకి వస్తారు. ఎప్పుడైతే స్కూల్కి వెళ్తున్నాడో పిల్లలు, అక్కడ కూడా గురువులు కూడా తీర్చిదిద్దుతారు. ఈ బాధ్యతలు పెద్దలది ప్లస్ గురువులవి.
అలాగే ఇప్పుడు రోజుల్లో కొంతమంది పిల్లలు బాల్య దశలోనే పొగ తాగడానికి అలవాటు పడిపోతున్నారు, అలాగే మద్యం సేవిస్తున్నారు, డ్రగ్స్ కూడా తీసుకుంటున్నారు. ఆ విధంగా నెక్స్ట్ నేరస్తులు అవుతున్నారు, క్రిమినల్స్గా రేప్స్ చేస్తున్నారు, మర్డర్లు చేస్తున్నారు, జైలు పాలు అయిపోతున్నారు. బాల్యం నుంచే వాళ్ళని మంచి మార్గంలో పెట్టకుండా, వారి కోసం ఏమాత్రం సమయం వెచ్చించకుండా గాలికి వదిలేస్తే తల్లిదండ్రులు ఈ విధంగా బాధపడాల్సి వస్తుంది, తమ పిల్లలు యొక్క భవిష్యత్తు పాడైపోయి. ఈ పాయింట్ మీద నేను ఒక సినిమా కూడా తీశాను, ఓ చిన్నారి కోరిక అని. పెద్దలిద్దరూ, తల్లి తండ్రి ఇద్దరు కూడా ఎక్కువ డబ్బు సంపాదించాలనే యావతో వాళ్ళ వాళ్ళ బిజీ లైఫ్కి అంకితం అయిపోతే పిల్లోడికి, నాలుగు సంవత్సరాల పిల్లోడికి కేటాయించడానికి వాళ్ళ దగ్గర సమయం లేకపోతే వాడి మనోవ్యధ ఎలా ఉంటుంది, వాడు వాళ్ళకి తమ తప్పును అర్థం చేసుకుని పశ్చాత్తాపడే విధంగా ఎలా ప్రవర్తించాడు ఆ పిల్లాడు అనేది సబ్జెక్టు. అది చాలా ప్రశంసలు పొందింది, మూడు నంది అవార్డులు కూడా వచ్చినాయి. సో ఇటువంటి సబ్జెక్టులు అవసరం ఉంది ప్రజెంట్. అంటే తల్లిదండ్రులు తమ పిల్లల్ని బాల్యం నుంచి కూడా ఉత్తమమైన వ్యక్తులుగా తీర్చిదిద్దాల్సిన అవసరం ఎంతైనా ఉంది. లేకపోతే అదే బా నిర్లక్ష్యం చేయబడ్డ పిల్లవాడే పెద్దవాడు అయ్యేసరికి నేరస్తుడిగా మారే అవకాశం ఉంది. ఇది ఇటీవల జరిగిన ఒక ముఖ్యమైన సంఘటన నేను ఉదాహరిస్తున్నాను ఈ సందర్భంగా. మీ అందరికీ తెలుసు, ఇప్పుడు మీడియాలో బాగా పాపులర్ అయిన సంఘటన. హైదరాబాద్ కూకట్పల్లిలో పదేళ్ల పాప సహస్రని క్రికెట్ బ్యాట్ కోసం ఒక పద్నాలుగేళ్ల పిల్లాడు హత్య చేశాడు. ఆ విషయం అందరికీ తెలిసింది. అంటే యాక్చువల్గా క్రికెట్ బ్యాట్ కావాలనుకున్న ఆ కుర్రాడు తన ఇంట్లో తల్లిదండ్రులు అది ప్రొవైడ్ చేయకపోవడంతో పక్కింట్లో పిల్లాడి దగ్గర ఉన్న బ్యాట్ని దొంగిలించాలని అనుకుని ఆ ఇంట్లోకి అతను వెళ్ళడం, దొంగతనంగా ప్రవేశించడం, ఆ ఇంట్లో అమ్మాయి చూసి కుర్రాడిని నేను తండ్రికి చెప్తానని కొంచెం అరవడంతో ఆ పిల్లని వీడు కత్తితో పొడిచేసి చంపేశాడు. ఓకే, ఆ విధంగా అయితే ఇక్కడ ఇది చాలా ప్లాన్డ్ మర్డర్ చేశాడు ఈ పిల్లాడు. ఎందుకు చేశాడు ఏమిటి అనేది మనం ఆలోచిస్తే వాడి children in conflict with law అని వ్యవహరిస్తారు అలాంటి పిల్లల్ని. ఇక్కడ పద్నాలుగేళ్ల పిల్లాడు చోరీ చేయడానికి నోట్స్ తయారు చేసుకున్నాడు. అడ్డొచ్చిన బాలికని ఎలా చంపాలని కూడా డిసైడ్ అయిపోయాడు. సో చంపడానికి దీన్ని ఏ విధంగా మనం చూడాలి అంటే ఈ తల్లిదండ్రుల యొక్క నిర్లక్ష్యం అని మనం గ్రహించాలి. సో ఈ విషయంలో చాలా చర్చలు జరుగుతూ ఉన్నాయి. ఈ ఈ బాలిక యొక్క హత్య కేసుని ఇమీడియట్ నీడ్ గ్రా గ్రాటిఫికేషన్ కేటగిరీ కింద చూడాలని ప్రముఖ క్లి క్లినికల్ రిహాబిలిటేషన్ సైకాలజిస్ట్ రాధికా ఆచార్య గారు చెప్పడం జరిగింది. అలాగే కొంతమంది పిల్లల్లో ఎలాంటి పరిస్థితుల్లోనైనా తమకు కావాల్సింది పొంది తీరాలి అనే ఉద్దేశం ఉంటుందని, అలాంటి వాళ్ళు పర్యవసానాలు ఆలోచించరని తెలియజేశారు. అలాగే భార్యాభర్తలు ఇద్దరూ పనిచేస్తే తప్ప కుటుంబం గడవని సామాజిక ఆర్థిక పరిస్థితుల్లో పిల్లలకి సమయం కేటాయించడానికి బదులుగా వస్తువులు కేటాయించడం మొదలుపెట్టే పరిస్థితి నుంచి ఇలాంటివన్నీ మొదలవుతున్నాయని విశ్లేషించడం జరిగింది. ఇప్పుడు తల్లిదండ్రులు ఎలా ఉన్నారంటే అడగకుండానే అన్నీ కొనిస్తున్నారు. ఇక అడిగితే అసలు కాదంటం లేదు. ఒకవేళ కాదన్నా పిల్లలు ఒప్పుకునే స్థితి కూడా లేదు. ఏడ్చో అలిగో మరో రూపంలోనో తమకు కావాల్సింది పొందటం పిల్లలకి అలవాటు అయిపోయింది. ఎందుకంటే దీనికి కారణం ఏంటంటే ఇదే పెద్దలు ఒక దశలో పేదవారుగా ఉన్న కాలంలో వాళ్ళ కోరికలు తీరలేదు, వాళ్ళు కావాలనుకున్న వాళ్ళకి లభ్యం అవ్వలేదు. అప్పుడు ప్రస్తుతం ఆర్థిక పరిస్థితులు బాగా మెరుగై అందరికీ కాస్త డబ్బులు అవి బాగానే ఉండటం వల్ల పిల్లలకి ఏదైనా కోరితే తమకలా వాళ్ళు బాధపడకూడదనే ఉద్దేశంతో వాళ్ళు కోరినవన్నీ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతూ ఉంది. అది ఇది అంతేకాకుండా ఈ పిల్లలకి తగిన సమయం కేటాయించవలసిన ఎంతైనా ఉంది అవసరం. పిల్లలకి ఈ సమయం కేటా కేటాయించలేకపోతున్నామన్న భావనలోనూ వాళ్ళని బాధ పెట్టడం ఎందుకులే అనే ఉద్దేశంతోనూ ముందు వద్దన్న తర్వాత వాళ్ళకి కావాల్సినవి అందిస్తున్నారు ఈ తల్లిదండ్రులు. ఇది పిల్లల్లో తాము కోరినవన్నీ ఎలాగైనా పొందగలం అనే భావన పెంపొందటానికి కారణమవుతుంది. ఈ కావలసినవన్నీ దొరకవని కొన్ని చోట్ల సర్దుకుపోవాలని పిల్లలకు తెలియడం లేదు. దీంతో తమకు కావాల్సిన దానికోసం వాళ్ళు ఎంతకైనా వెళ్తున్నారు, ఏదైనా తెగిస్తున్నారు. ఈ కూకట్పల్లిలో జరిగింది మాత్రం ఇదే. ఈ దానికి తోడు ఈ సినిమాలు, ఓటీటీల్లోని హింస ప్రభావం పిల్లల మీద చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే సెల్ ఫోన్ ప్రభావం కూడా పిల్లల మీద చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది కూడా చాలా మంది సామాజికవేత్తలు తెలియజేస్తున్నారు. వాసిరెడ్డి అమర్నాథ్ లాంటి వాళ్ళు. ఎనభై శాతం పిల్లల మీద సెల్ ఫోను, అందులోని కంటెంట్ ప్రభావం అనేక స్థాయిల్లో ఉంటుందని తెలియజేస్తున్నారు. ఇరవై ఏళ్ల లోపు పిల్లల్లో ప్రీ ఫ్రాంటల్ కార్టెక్స్ అంటే మెదడులో ముందు భాగం సరిగ్గా అభివృద్ధి చెందదు. దానివల్ల వాళ్ళలో రీజనింగ్ స్కిల్స్, భావోద్వేగాలను సమతుల్యం చేసుకునే సామర్థ్యం ఉండదు. ఒక్కసారి దేనికైనా అలవాటు పడితే అదో వ్యసనంలాగా మారిపోతుంది. సెల్ ఫోన్ రేడియేషన్ పిల్లల్లో కొన్ని మెదడు కణాలను నాశనం చేస్తుంది. దూకుడుతనం, అసహనం, డిప్రెషను, యాంగ్జైటీ వంటివి అన్నీ పెరుగుతాయి. విపరీతమైన హింసతో కూడుకున్న సినిమాలు, వెబ్ సిరీస్లు, ఇతర కార్యక్రమాల ప్రభావం టీనేజర్ల సబ్కాన్షియస్ మైండ్లోకి తీవ్ర స్థాయిలోకి వెళ్తుంది. దాంతో వాళ్ళు సెన్సిటివ్నెస్ కోల్పోతారు. కూకట్పల్లి కేసులో కత్తి తీసుకెళ్ళాడు ఆ పిల్లాడు. కత్తి తీసుకెళ్ళడం, అలాగే అది ఏం చెయ్యాలనేది నోట్స్ రాసుకున్నాడు ప్లాన్ ప్రకారంగా. అంటే కత్తి తీసుకుని వెళ్ళడం, నోట్స్ రాసుకోవడం, ఇలాంటివన్నీ కూడా దానికి నిదర్శనం అనమాట. ఇలాంటిదే కాదు, ఇది ఒకటే కాదు, ఇలాంటివి చాలా జరుగుతున్నాయి పిల్లలకి. యాక్చువల్గా పిల్లల్ని సెల్ ఫోన్ పట్టుకొనివ్వకూడదు. పద్దెనిమిది ఏళ్లలో పిల్లలు మద్యం తాగకూడదని ఎలా చెప్తామో అలాగే విద్యా సంబంధమైన విషయాలు నేర్చుకోవాలంటే పిల్లలకి ఇంట్లో డెస్క్టాప్ పెట్టి చైల్డ్ లాక్ పెట్టడం అలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి. సెల్ ఫోను, ల్యాప్టాప్ ఇస్తే వాళ్ళు ఖచ్చితంగా దుర్వినియోగం చేస్తారు.
కొందరు పిల్లల్లో వంశపారంపర్యంగా కొన్ని నేరపూరిత లక్షణాలు వస్తుంటాయి. మరి కొందరిపై సామాజిక కారణాల ప్రభావం కూడా చాలా బలంగా ఉంటుంది. ఇది మన కర్రీ రామారెడ్డి అని సైకియాట్రిస్ట్ గారు తెలియజేస్తారనమాట. సిగ్మండ్ ఫ్రాయిడ్ సిద్ధాంతం ప్రకారం ప్రతి మనిషి మనసులో ego, id, ego, super ego అని మూడు భాగాలు ఉంటాయి. ఈగో అంటే నేను అనుకునే సెల్ఫ్, ఈడ్ అంటే కోరికలు పుట్ట, నాకు కావాల్సిన తక్షణమే దొరకాలనే భావన. నేను నేను వెంటనే ఐస్ క్రీమ్ తినాలి, లేకపోతే బ్యాట్తో ఇప్పుడే ఆడుకోవాలి, అలాంటివన్నీ కూడా ఇందులో భాగమే. నాకు ఇది కావాలి, కావాలంతే అన్న భావన ఉంటుందన్నమాట. ఈ నైతిక విలువలు సూపర్ ఈగోలో భాగంగా ఉంటాయి. సూపర్ ఈగో ఎక్కువగా ఉన్న వాళ్ళ తల్లిదండ్రులు, టీచర్లు చెప్పే విషయాల నుంచి, సమాజం నుంచి మంచిని గ్రహిస్తారు. చిన్నప్పుడు ఈద్ సూపర్ ఈగో మధ్య ఘర్షణ ఉంటుంది, క్లాష్. సూపర్ ఈగో బాగుంటే నైతిక విలువలు గ్రహిస్తారు, లేదంటే ఈద్ ప్రభావంలో ఉంటారు. ఈ పిల్లలు అబద్ధాలు ఆడడం, దొంగతనాలు చేయడం, నిప్పుతో ఆటలాడడం, తోటి పిల్లల్ని ఏడిపించడం, అదే ర్యాగింగ్ అవి చేస్తుంటారు కదా, ఇవన్నీ చేస్తూ ఉంటారు. వీళ్ళనే children in conflict with law అని పిలుస్తుంటారు. పెద్దయ్యాక వీళ్ళే సంఘ వ్యతిరేక శక్తులుగా, సంఘ విద్రోహులుగా మారుతారు. మనకు తెలిసిన చాలామంది హార్డ్ కోర్ క్రిమినల్స్ ఎవరైతే ఉన్నారో, చార్లెస్ శోభారాజ్ అని ఈ టైప్ ఆఫ్ వాళ్ళు, వీళ్ళంతా ఈ కోవలోకే వస్తారు. ఇలా మారితే ఇంకెలాంటి పశ్చాత్తాపం ఉండదు. అయ్యో పాపం అన్న ఆలోచన కూడా రాదు వాళ్ళకి. అంటే మనస్సు వాళ్ళకి ఒక రకమైన సెన్సిటివ్నెస్ కోల్పోతుంది అనమాట. ఈ పిల్లల మనస్తత్వాలను గుర్తించేందుకు ప్రముఖ కెనడియన్ అమెరికన్ మనస్తత్వవేత్త ఆల్బర్ట్ బందూరా బోబోడాల్ ప్రయోగం మంచి సాధనమని ఈ సైకాలజిస్టులు, సైకియాట్రిస్టులు అంటున్నారు. ఆల్బర్ట్ బందూరా చెప్పిన దాని ప్రకారం బోబోడాల్ ఇస్తే కొందరు పిల్లలు దాన్ని కొడతారు, వాడు వాళ్ళు దూకుడు మనస్తత్వంతో ఉంటారు. కొందరు డాల్ని లాలిస్తారు, అలాంటి పిల్లలు మెతక వైఖరితో ఉంటారు. వాళ్ళకి రోల్ మోడల్స్ కూడా ఈ తరహాలోనే ఉంటారు. డాల్ని కొట్టేవాళ్ళు సోషల్ మీడియాలో, ఇతర కార్యక్రమాల్లో హింసకే ఆకర్షితులవుతారు. అలా అలాంటి వాటినే వాళ్ళు ఇమిటేట్ చేస్తారు అని సైకాలజిస్టులు కూడా చెప్తున్నారు. మరి దీనికి తల్లిదండ్రులు ఏం చేయాలి? పిల్లలకి లైఫ్ స్కిల్స్ నేర్పించడం ద్వారా వాళ్ళని సినిమాలు, సెల్ ఫోన్ ప్రభావం నుంచి దూరం చేయొచ్చని అంటున్నారు మానస్ మానసిక శాస్త్రవేత్తలు. అలాగే పిల్లల వ్యక్తిత్వం రూపొందడంలో ఇల్లు, తల్లిదండ్రులు, స్కూలు, ఇతర విద్యా సంస్థలు, మీడియా, సమాజం కీలక పాత్ర పోషిస్తాయి. వైఫల్యాలను తట్టుకోవడం, అవమానాలను దాటుకుని ముందుకు సాగడం పిల్లలకి చిన్నప్పటి నుంచే నేర్పించాలి. విలువైన సమయాన్ని వాళ్ళ కోసం కేటాయించాలి. తమ పనులు సజావుగా సాగాలన్న ఉద్దేశంతో పిల్లలకి ఫోన్లు అలవాటు చేయకూడదు. చాలామంది ఒక ఫోన్ వాళ్ళ చేతిలో పెట్టి వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటుంటారు కదా, అది చాలా తప్పది. టీవీలు, ఫోన్లో పిల్లలు ఏం చూస్తున్నారో ఎల్లవేళలా పర్యవేక్షిస్తూ ఉండాలి. కథలు చెప్తూ పిల్లల వ్యక్తిత్వాన్ని తీర్చిదిద్దాలి.
ఈ సమాజంపై, ముఖ్యంగా పిల్లలపై మీడియా ప్రభావం ఎంత ఉందనే దానికి కూకట్పల్లిలో బా బాలిక హత్య నిదర్శనమని మరొక ప్రముఖ సామాజికవేత్త దేవి విశ్లేషించారు. హత్య, అత్యాచారం లాంటివి నేరాలని, వాటికి శిక్ష పడుతుందని తెలిసినప్పటికీ ఇరవై ఐదేళ్లలోపు వయసున్న వారి మెదడుకు చేరాల్సిన స్థాయిలో ఆ విషయం చేరదని తెలుపుతున్నారు. సమాజంలో రెండు నుంచి మూడు శాతం లోపు పిల్లలకి నేరపూరిత స్వభావం ఉంటుంది. పోర్నోగ్రఫీ పైన, మీడియాలో హింసాత్మక కార్యక్రమాలపైన నియంత్రణ లేని వ్యవస్థ వల్ల వారిలో నేరపూరిత లక్షణాలు ఊహించలేని స్థాయిలో పెరిగిపోయి నేరాలకి పాల్పడుతున్నారు. చంపితే పాయింట్లు వచ్చే వీడియో గేమ్స్ వల్ల హత్య అనేది తప్పన్న మానవత్వ భావనని వారు మెదడు గ్రహించడం లేదు. పిల్లల్ని పదహారేళ్ళు వచ్చే వరకు స్మార్ట్ ఫోన్కి దూరంగా ఉంచాలి. ఆస్ట్రేలియాలో పదహారేళ్ళలోపు పిల్లలు సోషల్ మీడియా వాడకూడదనే నిబంధన కొత్తగా తెచ్చారు. భారత్ లాంటి సమాజానికి మరిన్ని కఠిన చట్టాలు రావాలి. పదహారేళ్లలోపు పిల్లల చేతిలో స్మార్ట్ ఫోన్ ఉండటం అంటే పిన్ తీసిన బాంబు చేతిలో పెట్టడమే అంటారు. కాబట్టి పిల్లల విషయంలో పెద్దలు చాలా జాగ్రత్త తీసుకోవాలి. బాల్యం నుంచే వారి యొక్క మానసిక వికాసానికి తోడ్పడాలి. వారికి మంచేదో చెడేదో తెలియజెప్తూ ఉండాలి. అలాగే మంచి మంచి అలవాట్లు, క్రమశిక్షణతో వాళ్ళు వృద్ధిలోకి వచ్చే విధంగా తీర్చిదిద్దాల్సిన బాధ్యత తల్లిదండ్రులకి ఉంది, అలాగే గురువులకి ఉంది, ఇంకా సొసైటీలో ఉన్న పెద్దలందరి మీద ఉంది, ముఖ్యంగా మీడియా మీద కూడా ఉంది. అనవసర విషయాలకి ఆర్భాట ప్రచారాలు ఇచ్చి ప్రజలను చెడగొట్టే వాళ్ళలో మీడియా కూడా ప్రధాన పాత్ర పోషిస్తూ ఉందన్న విషయం అందరూ గ్రహించి తగిన చర్యలు తీసుకోవాల్సి ఉంది. ప్రభుత్వం కూడా కొన్ని కంట్రోల్ ఏర్పాటు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఇలాంటి విషయాల్లో. ఓకే, ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇది చాలా ముఖ్యమైన అంశం. మీరు ఎంతవరకు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. This this is Nagendra Vepuri. Thank you very much.